హలో ఎవ్రీవన్, ఈరోజు వీడియోలో ఇందిరా డెయిరీ ప్రాజెక్ట్ కింద మహిళా సంఘాలకు పాడి పశువులు అందజేయాలని తెలంగాణ ప్రభుత్వం అయితే నిర్ణయించింది. మనకు ప్రముఖ వార్త కథాంశం ప్రకారం మనకు రాష్ట్రంలోని మహిళా సాధికారిత, ఆదాయ పెంపుదల, పాడి అభివృద్ధికి ఊతమిచ్చేందుకు ఇందిరా డెయిరీ ప్రాజెక్టును చేపట్టాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయించింది. దీని కింద రాష్ట్రంలోని మహిళా స్వయం సహాయక సంఘాల సభ్యులకి ఒక్కొక్కరికి రెండేసి పాడి గేదెలు, ఆవులను పంపిణీ చేయనుంది. దీన్ని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు ప్రాతినిధ్యం వహిస్తున్న మాదిర నియోజకవర్గంలోనే దీనిని పైలట్ ప్రాజెక్టుగా చేపట్టాలని ఆలోచిస్తుంది. సో రాష్ట్రంలోని కొడంగల్ సహా ఇతర ప్రాంతాలకు దీనిని విస్తరించేందుకు కార్యాచరణను సిద్ధం చేస్తుంది. అదేవిధంగా ఈ యొక్క స్కీమ్ని ఎలా ప్రారంభిస్తారో మనం చూసుకున్నట్టయితే ఈ పథకం కింద ప్రతి మండలంలోని 3 జోన్లుగా విభజిస్తారంట. సో ప్రతి 10 గ్రామాలకు ఒక యూనిట్ని ఏర్పాటు చేస్తారు. ఒక్క మహిళా స్వయం సహాయక సంఘం సభ్యురాలిగా రూపాయలు 2 లక్షల యూనిట్ ధరతో 2 పాడి గేదెలను, ఆవులను అందిస్తారు. ఈ సొమ్ములో రాష్ట్ర ప్రభుత్వం 70% సబ్సిడీ అనగా 1.40 లక్షలుగా అందజేస్తుంది. మిగిలిన 30% అనగా రూపాయలు 60,000 లబ్ధిదారు వాటాగా బ్యాంకులు రుణంగా ఇస్తాయి. పశువులకు గడ్డి, దానా సరఫరా, స్థానిక యువతి యువకులకు ప్రభుత్వ ఉపాధి కల్పిస్తుంది. రవాణా కోసం ప్రభుత్వం ట్రోలీ ఆటోలను అందజేస్తుంది. పశువుల ఆరోగ్యం కోసం పశు వైద్యులు ప్రతి నెల తనిఖీలు చేసి హెల్త్ కార్డులు అయితే జారీ చేశారు. షెడ్లకు సౌర విద్యుత్ సదుపాయాన్ని కూడా కల్పించడం జరుగుతుంది.